ఇవే కదా రాకేష్ బానట్లో పట్టు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. శివ బండి తీసుకో, వీడియోకి వచ్చింది. కింద ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు బండి. ఇది ఫ్రంట్ పొజిషన్, అప్రాన్లు, బానట్. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ బాధన లేదు. వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ ఇది, one point five litre diesel engine. దార్ అన్న దా. నిలబడు అన్న, ఏమైతుంది? ఖర్చు ఏం కాదు దీనికి, దావత్ ఇచ్చలేదు. ఓకేనా?
ఓకే.
ఎవరన్నా
శంకర్పల్లి మండలం, జన్వాడ అన్న, రంగారెడ్డి రంగారెడ్డి.
మెదక్ రంగారెడ్డి. ఇంతకు శంకర్పల్లికి ఇచ్చిన నేను బాగానే ఉన్నాను. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెంత్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఈ అన్నయ్య వాళ్ళు రంగారెడ్డి జిల్లా శంకర్ శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామం నుండి యూట్యూబ్లో నా సబ్స్క్రైబర్ అన్న చాలా రోజుల నుంచి నా వీడియోలు చూస్తుండు.
శంకర్పల్లి మండలం, జన్వాడ విలేజ్.
HONDA MOBILO కావాలని మాకు, మేము ఢిల్లీలో ఉంటే మా అన్నతమ్మునికి ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ అడ్వాన్స్ పంపించిండు. మేము అక్కడ నాలుగైదు వెహికల్స్ వెతికినాం. అందులో ఈ బండి ఫస్ట్ ఈ బండి గురించి చెప్పినాం, కానీ కలరు సార్కు నచ్చలే. తర్వాత వేరే వెతుకుమన్నాడు, వేరే కూడా వెతికినాం కానీ అవి మాకు నచ్చలే. ఇదైతే కలర్ ఒక్కటి మైనస్ తప్ప బండి బాగుంది సార్, మరి ఆలోచించుకోరంటే సరే మరి మీరు రేట్ మాట్లాడి తీసుకురారన్నాక రేటు మాట్లాడినాం, డబ్బులు అంతా మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు. ఒక ట్వంటీ అంతేనా, ఇంకొక ఇరవై వేల రూపాయలు డ్యూ ఉన్నాయి. ఇది బై రోడే తీసుకొచ్చిన మేము బండి. ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు మధ్యప్రదేశ్ జిల్లా సాగర్ డిస్టిక్లో కూడా నేను జంగల్ ఫారెస్ట్ ఘాట్ సెక్షన్లో కూడా వీడియో చేసిన, అది కూడా సార్కి షేర్ చేసిన. అక్కడి నుంచి మళ్ళీ తర్వాత మధ్యప్రదేశ్ జిల్లా నర్సింగపూర్లో కూడా కోతులకు మనం ఎప్పుడు వచ్చినప్పుడల్లా వాటికి ఫుడ్ పెడతాం. అక్కడ కూడా ఆపి అక్కడ కూడా వీడియోలో కూడా ఈ బండి కనబడుతుంది. నేను వచ్చినాక సార్కు ఫోన్ చేసినాం, సార్ వచ్చినాం మీరు రారి అంటే టూ డేస్ తర్వాత వచ్చి వెహికల్ తీసుకుంటా అంటే బండి వాషింగ్ చేయించి రెడీ పెట్టినాం. ఈరోజు వీళ్ళు ఫ్రెండ్స్ అందరు కలిసి నలుగురు వచ్చి ఇప్పుడు బండి తీసుకెళ్తుర్రు. ఈ బండికి సంబంధించిన ఓన్లీ నేను ఈరోజు ఇతనికి జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇస్తున్నా. ఒరిజినల్ ఆర్సీ ఉన్ను ఇంచ అవన్నీ మిగతా పేపర్ల ఎన్ఓసి అవన్నీ ఎన్ఓసితో పాటు వస్తాయి. ఓన్లీ ఇప్పుడు మనం జిరాక్స్ సెట్ బండికి సంబంధించిన ఏ టు జెడ్ పేపర్స్ అన్నీ ఉన్నాయి. ఇలా ఆర్సీ జిరాక్స్ ఉంది, పొల్యూషన్ జిరాక్స్ ఉంది, ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై మూడు తారీఖు దాకా ఉంది. అంతే, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై మూడు తారీఖు దాకా ఉంది. ప్లస్ బండికి సంబంధించిన ఎవరి పేరు మీద అయితే బండి రిజిస్టర్ అయి ఉందో వాళ్ళకి సంబంధించిన ఐడీలు కూడా ఇస్తున్నా. ఈ ఐడీలు మాకు కావాలి. శివా, ఇవి రెండు ఓనర్కి సంబంధించిన ఐడీలు తీసి జిరాక్స్ దగ్గర పెట్టుకో, ఎందుకంటే మనమే రిజిస్ట్రేషన్ చేస్తాం, మనకు అప్పుడు ఈయన మిస్ చేస్తే ప్రాబ్లం అవుతుంది, దొరకాయి మళ్ళీ. ఓన్లీ జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇస్తున్నా సార్. ఈరోజు ఇరవై ఏడు తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం బుధవారం రోజు, సమయం వచ్చేసి నాలుగు గంటలకు ఇప్పుడు ఇలా బండి హ్యాండ్ఓవర్ చేస్తున్నాం. మేము బై రోడే బండి తీసుకొచ్చినాం, వీళ్ళు కూడా ఇప్పుడు బై రోడే బండి తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. రంగారెడ్డి జిల్లా శంకర్రావుపేట మండలం
శంకర్పల్లి మండలం,
శంకర్పల్లి జన్వాడ
శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామం నుండి వచ్చారు.
జన్వాడ గ్రామం.
మీ పేరు సార్?
వెంకటేష్.
అన్న పేరు వెంకటేష్, నా సబ్స్క్రైబరే. యూట్యూబ్లో నా వీడియోలు అన్నీ చూస్తాడు. చూసి వాళ్ళకి నచ్చి మన మీద కాన్ఫిడెన్స్ తోటి డబ్బులు only twenty thousand rupees first బండి కోసం వెతుకుమని ఇచ్చారు. వెతికి సార్కు అప్డేట్ ఇస్తే అందులో ఈ బండి సార్కు మాకు ఇద్దరికి నచ్చింది, ఈ బండి తీసుకొచ్చి ఇప్పుడు వీళ్ళకి అప్ప చెప్పినాం. ఓన్లీ మనకు ఎన్ఓసి కోసం వాళ్ళు ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ ఆపిర్రు. నో ప్రాబ్లం, పేపర్లు వచ్చినాక ఇవ్వమని చెప్పినాం. సరే అని ఇప్పుడు ఈరోజు బండి తీసుకెళ్తుర్రు. ఈ టైం నుండి నాలుగు గంటల సాయంత్రం ఇరవై ఏడు తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇప్పటి నుంచి అన్నదే పూర్తి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే అన్నకు దోస్తులు బాగున్నట్టున్నారు, అందుకోసమే క్లియర్గా చెప్తున్నా. బండి ఏదైనా మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు ఈయన ఇక్కడ నుంచి బండి తీసుకొని పోతుండు. చాలా జాగాల్లో సీసీ కెమెరాలు ఉంటాయి, ఓవర్ స్పీడ్ పోతే కెమెరా ఫోటో క్యాచ్ చేస్తుంది. అట్లనే నో పార్కింగ్లు, సీట్ బెల్ట్ లేకుండా డ్రైవింగ్ చేసుడు, లోపల ఎక్కువ మందిని ఎక్కించుకొని పోవడం ఇవన్నీ చట్ట విరుద్ధమైన కార్యక్రమాలే. అందుకోసం మేము ప్రతి బండి కస్టమర్కు డెలివరీ ఇచ్చేటప్పుడు దాని గురించి డీటెయిల్స్గా యూట్యూబ్లో చెప్తున్నా. అందుకోసం ఈ బండి గురించి కూడా చెప్పిన. బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమి ఇస్తలేను సార్, ఇది రికార్డెడ్. ఓన్లీ సార్కు జిరాక్స్ సెట్ మొత్తం ఇచ్చేసిన. మేము సార్కు ఎన్ఓసితో పాటు ఆ మిగతా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని అప్పుడే ఇస్తాం, అప్పటిదాకా ఏం. ఇది కొంచెం ఎన్ఓసి టైం పడుతుంది. హెచ్ఆర్ నెంబర్కు ఎంత ఢిల్లీ నెంబర్కి వచ్చినట్టు రెండు మూడు రోజులకి ఎన్ఓసి రాదు. దీనికి one month two months time పట్టచ్చు. అది కూడా సార్కి చెప్పినాం, ఓకే అన్నాడు. బండి తీసుకొచ్చినాం, ఇప్పుడు బండి డెలివరీ ఇస్తున్నాం, తీసుకెళ్తారు. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you అన్న, హ్యాపీ జర్నీ. వీలైతే కొండగట్టు ఆంజనేయ దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టు.
అక్కడ ఫస్ట్ ఆడికే వెళ్దాం.
వెళ్తారా? సంతోషం.